నేను మీ శ్రీకాంత్. బెండకాయ మొక్క Abelmoschus esculentus అనేది భారతదేశంలో మరియు ఇతర ఉష్ణమండల ప్రాంతాల్లో విస్తృతంగా పండించే పంట. దీనిని సాధారణంగా Lady finger లేదా ఒక్రా అని పిలుస్తారు. ఇది ఆరోగ్యకరమైన కూరగాయగా ఔషధగుణాలతో ప్రసిద్ధి పొందింది. బెండకాయ మొక్క వివరాలు. శాస్త్రీయ నామం Abelmoschus esculentus. పరిచయం. బెండకాయ గొప్ప పోషక విలువలతో మరియు విభిన్న వంటకాల్లో వాడబడే పంట. ఇది వేడి వాతావరణంలో వేగంగా ఎదిగే వార్షిక పంట. కుటుంబం మాల్వేసిఐ మాల్వేసి. పుట్టిన ప్రదేశం పశ్చిమ ఆఫ్రికా లేదా దక్షిణ ఆసియా. దీని అసలు పుట్టిన ప్రదేశం అని భావిస్తారు. బెండకాయ మొక్క లక్షణాలు. ఒకటి. మొక్క ఎత్తు. బెండకాయ మొక్క ఒకటి నుండి రెండు మీటర్ల ఎత్తు వరకు ఎదుగుతుంది. రెండు. ఆకులు. ఆకులు పెద్దవిగా మూడు నుండి ఏడు విడిపోయిన భాగాలతో గుండ్రంగా ఉంటాయి. ఆకులు తడిపివేసినట్టుగా మృదువుగా ఉంటాయి. మూడు. పువ్వులు. పువ్వులు పెద్దవిగా పసుపు లేదా లేత గోధుమ రంగులో ఉంటాయి. మధ్య భాగం ఊదా రంగులో ఉంటుంది. నాలుగు. పండ్లు. పండు పొడవుగా, ఆకుపచ్చగా, లోపల గుజ్జుతో గింజలతో ఉంటుంది. సాధారణంగా పది నుండి ఇరవై సెం మీ పొడవు ఉంటుంది. ఐదు. విత్తనాలు. విత్తనాలు చిన్నగా, గోధుమ లేదా ఆకుపచ్చ నలుపు రంగులో ఉంటాయి. ఆరు. బెండకాయ మొక్క వేర్ల వ్యవస్థ. తల్లివేరు వ్యవస్థ, టాప్రూట్ వ్యవస్థ. ప్రధానంగా మధ్యలో బలమైన తల్లివేరు ఉంటుంది. దాని చుట్టూ అనుబంధమైన చిన్న చిన్న వేర్లు విస్తరిస్తాయి. ఈ వేర్లు సుమారు ముప్పై నుండి యాభై సెం మీ లోతు వరకు వెళ్ళవచ్చు. మట్టి ప్రాకృతి మరియు నీటి లభ్యత ఆధారంగా వేర్ల పొడవు మారుతుంది.
రెండు నిమిషాలా?
బెండకాయ మొక్క పెంపకం. ఒకటి.
దగ్గర రావాలంటే కూర్చుని దగ్గరికి వస్తాను.
మట్టి. బెండకాయ మొక్కకు మంచి డ్రైనేజింగ్ కలిగిన, సేంద్రియ పదార్థాలు ఎక్కువగా ఉన్న మట్టి అనుకూలం.
నువ్వు కూర్చో, కూర్చుని దగ్గరకు వస్తాను.
మట్టి పీహెచ్ ఆరు పాయింట్ సున్నా నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండాలి. రెండు. ఉష్ణోగ్రత మరియు వాతావరణం. ఉష్ణమండల ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రత సరైనది. మూడు. విత్తనాలు నాటడం. విత్తనాలను రెండు నుండి మూడు సెం మీ లోతుగా నాటాలి. ఐదు నుండి పది రోజుల్లో మొలకలు వస్తాయి. నాలుగు. నీటి అవసరం. సమృద్ధిగా నీరు అవసరం, కానీ నీటి నిల్వను నివారించాలి. ఐదు. ఎరువుల యాజమాన్యం. నత్రజని అధికంగా ఉన్న ఎరువులు మొక్క ప్రారంభ దశలో అవసరం. పండు దశలో ఫాస్ఫరస్ మరియు పొటాషియం అవసరం. బెండకాయ మొక్క జాగ్రత్తలు. ఒకటి. పురుగుల నివారణ. జాసిడ్ పురుగులు, తెల్ల ఈగలు, తామర పురుగులు సాధారణ సమస్యలు.
ఒక నిమిషం అయింది.
నివారణకు నేమ్ నూనె లేదా సేంద్రియ పురుగు మందులు వాడాలి. రెండు. వ్యాధులు. పొడి తెగులు, మచ్చలు పడే వ్యాధులు ఎక్కువగా తాకవచ్చు. వ్యాధి నిరోధక రకాలను ఎంచుకోవడం మంచిది. బెండకాయ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి. పోషకాలు. బెండకాయలో విటమిన్ ఏ, సి మరియు కే, అలాగే మెగ్నీషియం, ఐరన్ అధికంగా ఉన్నాయి.
రెండు. జీర్ణ వ్యవస్థకు అనుకూలం. పీచు అధికంగా ఉండటం వల్ల జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది.
ఏ తడిగా ఉంది.
మూడు. రక్త చక్కెర నియంత్రణ. ఇది రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. నాలుగు. ఇమ్యూనిటీ పెంపు. విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి మెరుగవుతుంది. ఐదు. చర్మ మరియు కేశాల ఆరోగ్యం. బెండకాయలోని పోషకాలు చర్మం మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. బెండకాయ ఉపయోగాలు. ఒకటి. ఆహారంలో బెండకాయను కూర, వేపుడు, సాంబారు మరియు సూప్లలో వాడుతారు. రెండు.
ఉమ్, అయిపోయింది.
ఔషధ ప్రయోజనాలు. జీర్ణ సమస్యలు, మూత్ర సంబంధిత సమస్యల కోసం ఆయుర్వేదంలో వాడతారు.
రెండు నిమిషాలా? దగ్గర రావాలంటే కూర్చుని దగ్గరికి వస్తాను.
మూడు. పారిశ్రామిక ఉపయోగాలు. బెండకాయ నుంచి తీసిన జెల్ కొన్ని సౌందర్య ఉత్పత్తుల్లో వాడబడుతుంది.
ఆ, నువ్వు కూర్చో, కూర్చుని దగ్గరికి వస్తా.
సంక్షిప్తంగా, బెండకాయ మొక్క తక్కువ ఆహార దినుసులతో, తక్కువ నీటితో సులభంగా పెరుగుతుంది. దీని పోషకాలు మరియు వంటలో ఉపయోగాలు దీన్ని అత్యంత విలువైన కూరగాయగా మారుస్తాయి. Thank you for watching. Please subscribe.